అధికారం చేపట్టిన నాటి నుంచి ఓవైపు ఖాళీగా ఉన్న ఉద్యోగాలను భర్తీ చేస్తూనే మరోవైపు నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడంపైన తెలంగాణ ప్రభుత్వం దృష్టి సారించింది. ఇప్పటికే అమలు చేస్తున్న ఉపాధి కల్పన పథకాలను కొనసాగిస్తూనే ఇటీవల రాజీవ్ యువ వికాసం పేరుతో మరో కొత్త పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది. ఈ నేపథ్యంలో రాజీవ్ యువ వికాస పథకం ఏంటి, ఎవరికి వర్తిస్తుంది, అర్హతలేంటి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి తదితర వివరాలపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం. పేద మధ్యతరగతి యువత కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరో స్వయం ఉపాధి రుణాల పథకాన్ని ప్రారంభించింది. షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలు, వెనుకబడిన తరగతులు, మైనారిటీ వర్గాల యువత కోసం రాజీవ్ యువ వికాసం పేరుతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయం ఉపాధి రుణ పథకాన్ని ఇటీవలే ప్రారంభించారు. ఈ పథకం ద్వారా రాష్ట్రంలోని 5 లక్షల మంది నిరుద్యోగులకు స్వయం ఉపాధి అవకాశాలను కల్పించనున్నారు. యువత సాధికారత, ఆర్థికాభివృద్ధి లక్ష్యంగా ప్రారంభించిన ఈ పథకం కోసం రాష్ట్ర ప్రభుత్వం 6,000 కోట్ల రూపాయలను కేటాయించింది. రాజీవ్ యువ వికాసం పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన నోటిఫికేషన్ ప్రకారం అర్హత కలిగిన లబ్ధిదారులకు స్వయం ఉపాధి యూనిట్లను స్థాపించడానికి 3 లక్షల రూపాయల వరకు ఆర్థిక సహాయం లభిస్తుంది. ఇప్పటికే దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం కాగా ఏప్రిల్ 5తో దరఖాస్తు ప్రక్రియ ముగియనుంది. అనంతరం దరఖాస్తుల పరిశీలనను చేపట్టి ఎంపిక చేసిన లబ్ధిదారులకు జూన్ 2 తెలంగాణ అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని రాయితీ రుణాల మంజూరు పత్రాలను అందజేస్తారు. రాజీవ్ యువ వికాసం పథకం కింద 4 కేటగిరీల్లో రుణాలను మంజూరు చేస్తారు. తొలి కేటగిరీ కింద 100% సబ్సిడీతో 50,000 వరకు చిరు వ్యాపారుల కోసం రుణాలను మంజూరు చేస్తారు. ఇక రెండో కేటగిరీగా 1,00,000 రూపాయల రుణం మంజూరు చేసే వారికి 90% సబ్సిడీ ఇస్తారు. ఇందుకోసం లబ్ధిదారులు 10,000 రూపాయలను తన వాటా కింద చెల్లించాల్సి ఉంటుంది. ఇక మూడో కేటగిరీ కింద 2 లక్షల వరకు మంజూరు చేస్తారు. ఈ రుణాలకు 80% వరకు సబ్సిడీ ఇస్తారు. ఇక నాలుగో కేటగిరీ కింద 3 లక్షల రూపాయల వరకు మంజూరు చేసే రుణాలకు 70% సబ్సిడీ ఇస్తారు. కాగా ఆర్థికంగా వెనుకబడిన వర్గాలుగా చెప్పుకునే ఈబీసీలకు కూడా రాజీవ్ యువ వికాసం పథకాన్ని మంజూరు చేయాలని నిర్ణయించారు. ఈబీసీలకు ప్రత్యేకంగా నిధులు కేటాయించనున్నారు. అయితే ఇందుకు సంబంధించిన మార్గదర్శకాలు విడుదల కావాల్సి ఉంది. రాజీవ్ యువ వికాసం పథకం కోసం ఆసక్తి, అర్హత కలిగిన అభ్యర్థులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ ఇప్పటికే ప్రారంభమైనందున గడువు తేదీ వరకు వేచి ఉండకుండా ముందుగానే దరఖాస్తు చేసుకోవడం ఉత్తమం. tgobmms.cgg.gov.in website ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. వెబ్సైట్లో రాజీవ్ యువ వికాసం స్కీమ్ రిజిస్ట్రేషన్ అనే ఆప్షన్పై క్లిక్ చేయాలి. అప్లికేషన్ ఫామ్ అనే ఆప్షన్ను ఎంచుకొని కార్పొరేషన్లకు సంబంధించిన ట్యాబ్ను సెలెక్ట్ చేసుకోవాలి. ఎస్సీ విభాగానికి చెందిన వారైతే ఎస్సీ కార్పొరేషన్, బీసీ అయినట్లయితే బీసీ కార్పొరేషన్ ఆప్షన్పై క్లిక్ చేసి అప్లికేషన్ ఫామ్లో వివరాలు నమోదు చేయాలి. అప్లికేషన్ నింపే ముందే Aadhaar card number, ration card number, PAN, bank ఖాతా నెంబర్, కుల ధృవీకరణ పత్రం వంటి అన్ని వివరాలను సిద్ధంగా ఉంచుకోవాలి. Bureau report, Doordarshan news.